అడ్డుకుంటున్నారు, ఏం చేస్తారు అడుగు, బొక్కలు ఎగరతాం ఒక్కోని. ఇది అందులో రికార్డ్ చేయి,
ఏం మాటలు
ఇది అందులో రికార్డ్ చేయి, టీవీలో ప్లే చేయి. తప్పు చేసిన ఏమైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు, చేస్తాడు. చేతగాని దద్దమ్మలంతా ఇవన్నీ ఎన్నికలలో ఎక్కడ పోతున్నారు? ఒక కార్పొరేటర్ గెలవరు, హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు. ఇవన్నీ మీరు కళ్ళతో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఏం చేయాలి? ఈ కాకి గోలలు చేస్తుండాలి. దీనికి మేము బెదురుతాము. నాకు నలభై ఏళ్ళు అయింది, ఈ ఇంచు జరగం మేము ఆడికేరు. రెండోది, మా కార్యకర్తలు ఎట్లా గుండె నిండా
జై భజన,
గుండె నిండా ధైర్యంతో ఉంటారు. ఇరవై ఏళ్ళు ఉద్యమాలే చేసిన వాళ్ళు ఇవేంటి ఐదేళ్ళు, నాలుగేళ్ళు, మూడేళ్ళకు ఖచ్చితంగా రోడ్ల మీద పడతారు.
సికింద్రాబాద్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి.